గతంలో లోకేష్ గారి మీద ఎన్నో ఆరోపణలు చేశారు. ఆయన ముఖ్యమంత్రి కొడుకు, రేపు పొద్దున అధికారంలోకి వస్తే అందుబాటులో ఉండడు, మంగళగిరి ప్రజలకు అందుబాటులో ఉండరని. నిజంగా ఇక్కడ ఏంటి పరిస్థితి అసలు?
మంగళగిరిలో లోకేష్ బాబు అందుబాటులో ఉండడం కాదండి, ఈరోజు ఒక అర్జీ పెట్టామంటే దాన్ని వారం రోజుల్లోనే మాకు పని అయిపోతుంది. లోకేష్ బాబు అందుబాటులో ఉంటాను. లోకేష్ బాబు ఒక మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాదు, ఒక మంత్రి కాదు, ఆయన ఒక ముఖ్యమంత్రి తర్వాత రెండో రేపు ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఆయనే. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పర్యటన చేయాలి. రేపు ఒక నియోజకవర్గమే కాదు, నియోజకవర్గంలో అనేకమైన నాయకులు ఉన్నారు, అనేక మంది నాయకులు ఉన్నారు. అందరికీ తల ఒకటి అక్క చెప్పారు. వీలైనంత వరకు 90% లోకేష్ బాబు గారి దగ్గరుండి
ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ఉన్నారు కదా, ఎలాంటి అసలు సమస్యలు నిజంగానే పరిష్కారం అవుతున్నాయా ప్రజా దర్బార్లో?
100% ప్రజా దర్బార్లో సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయండి. ఆ సమస్యలు పరిష్కారం అవ్వకపోతే మంగళగిరి వాళ్ళ రోజు ఇంత అభివృద్ధి చెందదు కదండి. ఈ 14 నెలల్లోనే మా ఇంటి ముందు రోడ్డు లేదు, కాలువ లేదు, మాకు పెన్షన్ లేదు, మా అమ్మాయి చదువుకో, మాకు చదువు తల్లికి వందనం డబ్బులు రావట్లేదని, పింఛన్ లేదని, భర్త పోయిన వాళ్ళని ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు తేలితే వాళ్ళకి రోజుల వ్యవధిలోనే ఆ పని చేసి పెడుతున్నారండి లోకేష్ బాబు గారు ప్రజా దర్బార్ ద్వారా. ప్రజా దర్బార్ ద్వారా ఒక్క నియోజకవర్గమే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి లోకేష్ బాబు గారి దగ్గర ప్రజా దర్బార్లో ప్రజలు అనేక సమస్యలు తీర్చుకుంటున్నారు. లోకేష్ బాబు గారి వాళ్ళ మన మెయిల్ ఐడి కానివ్వండి, సోషల్ మీడియా ద్వారా వచ్చిన ప్రతి ఒక్క పోస్టుకు కూడా స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే చాలా తొందరగా స్పందిస్తున్నారని చెప్పేసి మేము చెప్తున్నాం.
అంటే మీరే చెప్తున్నారు గతంలో అంటే అధికారంలో లేనప్పుడు ఆయన 23 సంక్షేమ కార్యక్రమాలు మంగళగిరి నియోజకవర్గంలో తీసుకొచ్చారు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ 23 సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారా, జరుగుతున్నాయి?
జరుగుతున్నాయి కదండి. మంగళగిరిలో స్వర్ణకారులకి అనేక చేతి రకాల పనిముట్లు ఇవ్వడం కానివ్వండి, బార్బర్లకి హెయిర్ సెలూన్ కుర్చీలు కానివ్వండి, రజకులకి మన వాళ్ళకి ఇస్త్రీ ఐరన్ బాక్సులు కానివ్వండి, ఇలా అనేక రకాల సంక్షేమ పథకాలు ఇస్తున్నారండి. ఎవరైనా పేదవాళ్ళు చనిపోతే 10,000 రూపాయలు అధికారంలో లేనప్పటి నుంచి ప్రజెంట్ ఈ రోజు వరకు కూడా జరుగుతుంది. వార్డులో మట్టి ఖర్చుల నిమిత్తం పేదవాళ్ళు ఎవరైనా చనిపోయినా చెప్పిన 10 నిమిషాలు పార్టీ ఆఫీస్కి వెళ్తే 10,000 రూపాయలు ఇచ్చి వాళ్ళు మట్టి ఖర్చులు నిమిస్తున్నారుగా. ఇంకా ఇంతకు మించి అభివృద్ధి అనేది
అంటే లోకేష్ వచ్చిన తర్వాత మంగళగిరి ఒక మార్పు వచ్చిందంటారా?
100% అండి. గత పాలకులకి లోకేష్ బాబు పాలనకి చాలా తేడా ఉంది. చాలా చాలా బాగుంది లోకేష్ పరిపాలన. మాకు చాలా మంగళగిరిలో చాలా ఆహ్లాదమైన వాతావరణం. ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళ లేబర్ అందరూ కూడా చక్కగా వాళ్ళందరికీ ఇసుక, ఉచిత ఇసుక ఇస్తున్నారు. భవన నిర్మాణ కార్మికులందరూ కూడా వారి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అండి అన్నంతో ఆకలికి ఆకలితో ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా 5 రూపాయలతో అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు. ఇంటింటికి వెళ్ళి ఉదయం 1 తారీఖు ఉదయానికి 4,000 రూపాయలు పింఛన్ ఇవ్వడం కానివ్వండి, ఎవరన్నా వాళ్ళు పెన్షన్ తీసుకునే వయసు లేకపోయినా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే లోకేష్ బాబు ప్రత్యేకంగా పర్సనల్గా వాళ్ళకి ఆర్థిక సహాయాలు చేయడం కానివ్వండి,
అవును.
వాళ్ళు అర్హులైనా అవ్వకపోయినా, అర్హులైతే ప్రభుత్వ పథకాలు, అర్హులు కాకపోతే ప్రత్యేకంగా మనం వెళ్ళి పార్టీ ఆఫీస్లో కలిసామంటే వాళ్ళకి పర్సనల్గా వాళ్ళకి 20,000, 50,000, లక్ష రూపాయలు అలా సహాయాలు రోజుకి కొన్ని వందల్లో చేస్తున్నారండి లోకేష్ బాబు గారు. వాళ్ళ రోజున ప్రత్యక్షంగా మేము చూస్తున్నాం, ప్రజల దగ్గర వింటున్నాం కదా.
మళ్ళీ గెలుస్తారా ఆయన ఇక్కడ?
లోకేష్ బాబు గారు గెలుస్తారనేది అసలు మా తరం కూడా వెళ్ళిపోవాలండి. లోకేష్ బాబు గారు రాజకీయాలు ఉన్నంతకాలం మంగళగిరిలోనే గెలుస్తారు, అంత అసలు దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
అంతే అంటారు. రైట్ అండి, thank you.
Okay.
రాజ్యాంగం నడుస్తుందనేసి వ్యాఖ్యానిస్తున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేస్. వారికి మీరు ఎలాంటి చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ గురించి?
మేడం, రెడ్ బుక్ ఎమ్మెల్యేల రాజ్యాంగం నడుస్తుందంటే గత ప్రభుత్వం అరాచక పాలన నడిచింది, గత ప్రభుత్వం. ఆ ప్రభుత్వం అరాచక పాలన నడిచింది చెప్పి ఈ ప్రభుత్వం కూడా అదే అరాచక పాలన ఎలా నడిపింది మేడం? ఒక విషయం ఏంటంటే ప్రజలందరూ గమనించాల్సిన విషయం, గత ప్రభుత్వం అరాచకం, అన్యాయాలతో ప్రజలను ఇబ్బందులు పెట్టి చాలా దౌర్జన్యాలతో జరిగిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏంటంటే సంక్షేమంతో ముందుకెళ్ళిన ప్రభుత్వం కాబట్టి ప్రజలందరూ కూడా పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రెడ్ బుక్ అంటున్నారు చూసారా, రెడ్ బుక్ అనే రాజ్యం కొంతమంది ఏం చేశారంటే చేసిన అవినీతి పనులకి వారికి అండగడడానికి ఆ వాళ్ళ చట్టం తన పని తాను చేసుకెళ్ళేదే తప్పితే మేము అదే వాళ్ళ కష్ట సాధింపులు చేసింది అదే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మాకు నారా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పిలిపిస్తే తెలుగుదేశం పార్టీ ముక్త కంఠంతో వైసీపీ ప్రభుత్వాన్ని చేసిన అరాచకాలను ప్రతి ఒక్కరు ఎండగట్టేది. తెలుగుదేశం పార్టీ నియమ నిబంధనలు గల పార్టీ కాబట్టి ఈ రోజు వరకు కూడా వాళ్ళు చేసిన అరెస్ట్మెంట్లు వాళ్ళు అనుకున్నారు ఏమని, మేము చేసిన అరెస్ట్ మమ్మల్ని కూడా అరెస్ట్మెంట్ చేస్తారని వాళ్ళు అదే ఆలోచన ఉన్నారు కాబట్టి ఆలోచన చేస్తున్నారు తప్పితే నా తెలుగుదేశం పార్టీ అరాచకాలకి చేయడానికి దానికి తావివ్వదు. ముందు రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి దశ కోసం నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు. యువత భావితరాల భవిష్యత్తు కోసం nara lokesh గారు అహర్నిశలు శ్రమిస్తూ జాబుల కోసం విదేశీ నుండి పెట్టుబడులు వ్యవస్థలు తీసుకురావడం కోసం ఎంతో కష్టపడుతున్నారు. ప్రజలందరూ చూస్తున్నారు. చూస్తమే కాదు, ప్రజలందరూ కొంత మనకు తెలిసిన 16,000 చిల్లర మందికి కూడా జాబులు కూడా వచ్చినాయి. ముందు ముందు ఇంకా భారీగా జాబులు వస్తాయని కూడా మీకు తెలియపరుస్తున్నాం.
ఓకే, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు, రప్ప రప్ప డైలాగ్స్, నేను తలుచుకుంటా అనే డైలాగ్స్ వస్తున్నాయి. ఓవర్ కాన్ఫిడెంట్ అంటారా, లేదంటే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా?
మేడం, 2019లో వారు నేను ఈ అభివృద్ధి చేశాను చెప్పండి, ఈ అభివృద్ధి చేశాను నేను ప్రజల దగ్గరికి వెళ్ళి నేను అభివృద్ధి చేశాను, నాకు ఓటేంది అని అడగమన్నా. అది అలాంటిది ఏమీ లేదు. వీళ్ళు చెప్పేది ఏంటంటే నేను రప్ప రప్ప చేస్తాను. ఏంటంటే రప్ప రప్ప 2019లో రప్ప రప్ప అని చెప్పి జనాలు హింస పెట్టి నానా ఇబ్బంది పెట్టేశారు. ఈ రోజు వచ్చే 2019లో చేసింది నేను కూడా 2019లో మేము వస్తాము రప్ప రప్ప అన్న ఇంట్లో కూర్చొని కూరగాయలు తరుముకోవాలి తప్పితే రప్ప రప్ప అంటూ ఇప్పుడు అదే రప్ప రప్ప నేను వెళ్తాను భయపడతా, ప్రజలందరూ భయపడతలేదు మేడం. ఒకటే చెబుతున్నాం, అందరు గుండె ధైర్యంతో ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి గుండె ధైర్యంతో ఉన్నారు. 2019లో భారీ మెజార్టీతో గెలిపించుకుంటారు. ఇప్పుడు వచ్చిన 11 సీట్లు కూడా వారికి వస్తాయో లేదో భయంతో ఈరోజు ఈ వేళను వచ్చి రెచ్చగొడటానికి గొడవ సృష్టించడానికి తప్పితే రెండోది కూడా ఏమీ లేదు. వారు ఏమీ చేయలేదు అని కూడా మీకు తెలియజేస్తున్నాం.